హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాపు చీరాల జాండ్రపేట హస్తినాపురం మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు ఐటమ్ ఉంటుంది. వాటి మీద అజ్రక్ ప్రింట్లు, బాందిని ప్రింట్లు, షిబోరి, ఫ్లోరల్ ప్రింట్లు, టై అండ్ డై ఇలా ఆ, మరెన్నో రకాలైతే ఉంటాయి. మన దగ్గర ఇంకా plain plain saris, white saris Mangalagiri పట్టులో D with different borders, Nizam border, Kanchi border, అరవై కవ్వల బార్డర్, బార్డర్ ఏం లేకుండా ప్లెయిన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టిష్యూ పట్టు, గద్వాల్ కాటన్ శారీస్, సెమీ గద్వాలు, ఇలా ఎక్స్క్లూజివ్ గా మంగ- మంగళగిరి ఐటమ్ అయితే ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఐటమ్ వచ్చేసి గద్వాల్ కాటన్ శారీస్ అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా ఏదైనా షాప్, కొత్తగా షాప్ పెట్టాలనుకున్నా, లేదంటే ఇంట్లో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే వామ్మో ఈ బిజినెస్ ఎట్లుండిద్దో ఏమో, అసలు పెట్టుబడి రూపాయి కూడా పెట్టకుండా ఏదైనా ప్రాఫిట్, వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నట్లు చేసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా మేము ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము. ఇంకా శారీస్ కూడా అతి తక్కువ ధరలో అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు ఫస్ట్ మోడల్కి వచ్చేసి మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా అదే ఆ, ఇది మంగళగిరి పట్టు మీద గడి బుట్ట. ప్రీవియస్ వీడియోలో మనము జస్ట్ బుటా చూపించాము. ఇది గడి వచ్చి దానిలో బుట్ట అయితే వస్తుంది. మనకి బార్డర్ కుప్పడం వస్తుంది, పెద్ద బార్డర్, రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది, జెరీ లైన్స్. వీటిల్లో కలర్స్ అయితే చూద్దాం. ఇవి ఆల్రెడీ ప్రీవియస్ కూడా చూపించాము ఇంతకు ముందు, చా- చాలా కొన్ని రోజులు అవుతుంది. మన దగ్గర రిపీట్ ఐటమ్ ఉంటుంది, విత్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. హ్యాండ్లూమ్ కాబట్టి మనకి ఫ్యాన్సీ ఐటమ్ లా దొరికేలా ప్రతిరోజు కొ- కొత్త కలర్స్, అది కొత్త మోడల్స్ ఏమి ఉండవు, కొత్త కలర్ చార్ట్ ఉంటది ఒక రోజుకి ఒక రోజుకి. చాలా మంది హ్యాండ్లూమ్ లో నిన్న గ్రూప్ లో పెట్టాను. హ్యాండ్లూమ్ నిన్న కాదు మొన్న ఉమ్, పెట్టాను. అసలు చాలా చాలా మందికి ఇవ్వలేకపోయాము. సో మీకు కావాలి, పర్టికులర్ గా అదే కావాలి అంటే మీరు ప్రీ బుక్ చేసుకోండి, కన్ఫర్మ్ చేయండి ఫస్ట్. అప్పుడు మాకు అర్థమైద్ది మగ్గం మీద ఏమి ఇవ్వాలి ఏంటని. మీరు పేమెంట్ ప్రీ పేమెంట్ ఏం చేయొద్దు, కా- కానీ కన్ఫర్మ్ చేయండి. ఇది కావాలి కన్ఫర్మ్ అని చేస్తే మేము మగ్గం మీద వేరే కలర్ మార్చి మీకు కావాల్సిన కలర్ మెటీరియల్ ఇస్తాము. అవన్నీ సింగిల్ పీసెస్ ఉండే, సో చాలా మందికి అందలేదు. ఆ ఎక్కువ వైలెట్ ఇవి అడిగారు, చాలా మంది వైలెట్ అడిగారు. ఫుల్ కలర్ చార్ట్ హ్యాండ్లూమ్ లో తెద్దామంటే అసలు అవ్వనే అవ్వట్లా. మొన్న తీసాను, మొత్తం అయిపోయినాయి. ఇంకా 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 డార్క్లు నేర్పించే దగ్గరే ఉన్నాం. డార్క్లే ఇంకా చాలా మందికి ఇవ్వలేకపోతున్నాం. లైట్ కలర్స్, అన్ని కలర్స్ యాడ్ చేద్దాము అంటే.
సో వీటిలో కలర్స్ అయితే ఇలా ఉన్నాయి, ఇంకా బోలెడు ఉన్నాయి. చెప్పాను ఆ రోజు ఇది సముద్రం సముద్రం ఈ రకాల్లో బోలెడన్ని కలర్స్. వీటిల్లో మీకు ప్రీవియస్ లో కూడా మంచి కలర్ చార్ట్ కుప్పడం వ- అవ్వడం వల్ల మీకు అసలు భలే మెండుగా కనిపిస్తాయి. ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కానీ కొంచెం గ్రాండ్ గా ఉంటుంది. గద్వాల్ కాటన్ శారీస్ కూడా ఇంతే, పెద్ద బోర్డర్ కుప్పడాలు వస్తే వాటి లుక్కే వేరు. అమ్మవారికి పెట్టుకోవాలన్నా ఇంకా ఇంట్లో ఫంక్షన్స్ కి పూజలకి. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీటి cost two thousand five hundred rupees, free shipping. ఈ మోడల్ వచ్చేసి మనకి ఆ ఇంతకు ముందు మనం చూపించిన వీడియోలో జస్ట్ శారీ చూపించాం. ఇది వచ్చేసి మనకి లంగా ఓని స్టైల్ అన్నమాట. మా ఈ మధ్యలో వచ్చేదన్న కుచ్చిళ్ళు వచ్చేది. ఉమ్. ఈ మధ్యలో ఈ బ్లూ కలర్ కుచ్చిల్లో వస్తుంది. ఇది ఆ, అటు ఇటు వస్తుంది, మధ్యలో వస్తుంది. లంగా ఓని స్టైల్ శారీస్ అన్నమాట. సేమ్ ఇంతకు ముందు చూపించిన డిస్క్రిప్షనే. ఆ రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు ఇంకా మిగతా బాడీ కలర్ అంతా ఎల్లో, మధ్యలో మాత్రం కుచ్చిళ్ళు ఆ బ్లూ కలర్ వస్తాయి, బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుంది. అమ్మవార్లకు పెట్టుకోవాలన్నా చక్కగా అసలు భలే ఉంటాయి. మొన్న ఒక ఆవిడ బాసర సరస్వతి దేవికి పెట్టిందంట ఇలాంటి, అంటే గడిలో బుట్టా పెట్టారులే బిస్కెట్ కి రెడ్ కలరు, చాలా బాగుంది కడితే అని చెప్తున్నారు. ఇది మధ్యలో రెడ్ వస్తుంది, గ్రీన్ మధ్యలో red, blue colour body colour మధ్యలో ఎల్లో కుచ్చిల్లో వస్తుంది. మీకు బార్డర్ ఏ కలర్ వస్తుందో అది మధ్యలో వస్తుంది. ఇక అంటే అర్థం కాదు కదా. కాదు, ఒక మాట, ఈ గ్రూప్ లో మనము ఫొటోస్ పెడుతున్నాం, ప్రైస్ పెడుతున్నాం, డిస్క్రిప్షన్ పెడుతున్నాము. సరే అంటే ఆ, చదువుకోని వాళ్ళు, వాళ్ళకి మెసేజ్లు చదవడం తెలియని వాళ్ళైతే వాయిస్ మెసేజ్ చేయడం కాస్ట్. కానీ మీరు టైపింగ్ చేస్తూనే మెసేజ్లు పెడుతున్నారు కదా, మళ్ళీ గ్రూప్ లో ఉన్న వాళ్ళే మళ్ళీ కాస్ట్ అని అడుగుతారు ఏంటి? మీకు సపరేట్ గా గ్రూప్ లో ఉన్న కాస్టే అండి. మీరు అవైలబిలిటీ కోసమే మాత్రమే మెసేజ్ చేయండి. ఎవరికైనా మ్, ఆ మెసేజ్ చదవడం రాకపోయినా లేదంటే ఆ మెసేజ్ టైప్ చేయడం తెలియకపోతే వాళ్ళు మాత్రం మీరు కాస్ట్ కోసం మెన్షన్ చేయండి. మేము అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాం కదా.
సో వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవి కూడా same cost two thousand rupees free shipping, bargaining ఏం లేదండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పలాని కలర్ టిక్ చేసి, ఇది లైట్ స్కై బ్లూ, ఇది ఇది డార్క్, ఇది లైట్, టిక్ చేసి పంపించండి పలాని కలర్స్. మీకు వీటిలో ఫొటోస్ కావాలన్నా కానీ పంపిస్తాము. ఇది నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి కలంకారీ శారీస్. దీనికి హ్యూజ్ డిమాండ్ అండి. మనము అరవై కవల్ బార్డర్ లో తెచ్చాము. ప్లెయిన్ లో ఇదే ఫస్ట్ టైం. మనకి మంచి మెరూన్ కి బిస్కెట్ కలర్ లో బ్లాక్ కలర్ లో వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో థీమ్ లో ఇచ్చారు డిఫరెంట్ గా. సో వీటిలో ఇది కాటన్ కాదండి, ఇది చూసి కాటన్ లో ఎక్కువ ఉంటాయి ఇలాంటి ప్రింట్స్. కాటన్ కాదు, మన మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ ఉన్నాయి కదా, వాటి మీద ప్రింట్ అన్నమాట. వీటిలో కలర్స్ చూద్దాము. నేను మీకు ఫొటోస్ పెడతాను బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అని. ఒకవేళ మీకు ఏదైనా నచ్చిన కలర్ ఉంటే మీరు అడగండి దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని, ఎందుకంటే అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి, చాలా బాగుంటాయి. చాలా మంది ఏంటంటే ముడత వస్తాయి, బాగా ముడత వస్తాయి కాటన్ లో తీసుకోరు, కానీ అలా అనుకునే వాళ్ళకి మంగళగిరి పట్టు చాలా బాగుంటుంది. ఈ ఉతికితే వీటి షైనింగ్ ఏం పోదు. కాటన్ అయితే మనకి మరి పాత గుడ్డల్లా ఉంటాయి, ఒక నాలుగు ఐదు ఉతుకులు ఏం కావాలి. ఇవి పట్టు కాబట్టి చాలా బాగుంటాయి. మీరు ఇయర్స్ ఇయర్స్ నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కూడా వేసుకోవచ్చు. కాటన్ వన్ ఇయర్ కే పనికొచ్చేది, నెక్స్ట్ టైం అంత బాగోవు. సో వీటిలో కలర్స్ అయితే ఇవి. మనకి వీటి కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees free shipping పడుతుంది. సో ఎవరికైనా నచ్చినట్టయితే బుక్ చేసేసుకోండి. అన్ని సింగిల్ ఆ డబల్ ఉన్నాయి, డబల్ ఉన్నాయిలేండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. Fourteen hundred free shipping in A P Telangana. ఇవి వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ లో ప్లెయిన్ శారీస్ మీద అండి. ప్లెయిన్ శారీస్ తిరగదిప్పి చూస్తానా? డిజిటల్ ప్రింట్ అదే ప్లెయిన్ వైట్ శారీస్ మీద వేసిన డిజిటల్ ప్రింట్. మనకి ఇవి ఎక్కువ స్టాక్ లేవు, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇంకా డిజిటల్ ప్రింట్ పని అయిపోయింది. వీటి ఇది వచ్చేసి బ్లౌజ్. అంటే వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా, దాన్ని చీప్ చేస్తున్నట్టు కాదు. ఇది రెండేళ్ళ నుంచి బాగా ట్రెండ్ అవుతుంది. మేము కూడా ఇంకా వైట్ శారీస్ ఇచ్చి ఇవి ప్రింటింగ్ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
మేము కూడా వైట్ శారీస్ అమ్ముతున్నాము. ఎక్కువ హోల్సేలర్స్ కాబట్టి వాళ్ళనే వేయించుకోమని చెప్పి అలా చేస్తున్నాము. సో రీటైల్ గా ఒక పది పీసులు మాత్రమే ఉన్నాయి. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాము. మీకు ఇంకా ఎక్కడ రాదు. ఇంకా మీరు బార్గెన్ కూడా చేయడానికి మీకు ఛాన్స్ ఇవ్వట్లేదు నేను. ఇంకా ఎవరైనా ఇంకా ఎవరైనా తీసుకొని వాళ్ళు, భ్రముండి తీసుకొని వాళ్ళు ఎక్స్పెన్సివ్ అని చెప్పి, మీకైతే ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇరవై రెండు వందలు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఈ మధ్య అది వీటిని కొత్త రకం కట్ వర్క్లు చేసి కూడా చాలా మంది అడిగారు, చాలా మంది ఫోటోలు పెట్టారు. వీటికి కట్ వర్క్ చేసి ఇవ్వమంటే మేము చేసిస్తాం. దాని కాస్ట్ ఒక వన్ ఫిఫ్టీ ఓన్లీ. ఓన్లీ అంచు వరకు కట్ వర్క్ అయితే వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా పడుతుంది. టూ థౌసండ్ టూ హండ్రెడ్ కి వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా. ఎంత my? Two three five జీరోనా? Two three five zero. ఇదిగో ఈ- ఈ- దీనికి పెట్టారు ఎవరు అంటే శాంపిల్ కి ఇలాంటివి ఉన్నాయా అని పెట్టారు. సేమ్ అవి plain డిజిటల్ ప్రింట్ శారీస్ cut work చేయించారు అంతే. మీకు ఎవరైనా వాంటింగ్ ఉంటే మేము చేయించిస్తాము. సో ఇవైతే మళ్ళీ రీస్టాక్ అవ్వవండి. మీరు ఏమన్నా బల్క్ ఆర్డర్ ఒక ఇరవై ముప్పై చెప్తే మేము మీకోసం చేయిస్తాము. ఏం లేదు, ఇక్కడ ప్రింట్ కాస్ట్ పెట్టే బదులు కొత్త ఐటమ్ వస్తుంది. మనం కొత్త మగ్గమే పెట్టొచ్చు, హ్యాండ్లూమ్ లో కానీ పవర్ లూమ్ లో కానీ కొత్త రకమే పెట్టొచ్చు. అందుకు ఆలోచిస్తున్నాం. అయినా కానీ ఇట్లా మీకు పది కలర్స్ వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ ప్రైస్ మళ్ళీ ఎక్కడా రాదు. ఇరవై మూడు యాభై కట్ వర్క్ చేస్తే, లేదంటే ఇరవై రెండు వందలు. ఉమ్.
అయ్యే రెండు.
ఇవి మనకి మంగళగిరి పట్టు డబుల్ బోర్డర్ పోచంపల్లి అండి. మనకి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. ఆ శారీ అంతా గడి చెక్స్ వస్తుంది. మనకి డబుల్ బార్డర్ పోచంపల్లి వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ బ్లౌజ్. వీటిలో కలర్స్ చూద్దాం. హోల్సేల్ తీసుకునే వాళ్ళు మీకు మడతలు కావాలి అంటే మాకు చెప్పండి. మీరు మీకు మరి మేము అడిగిన వాళ్ళకే మడతలు వేసిస్తాము. మీకు ఎవరికైనా కావాలి అంటే మడతలు వేసి పంపించింది, ఎందుకంటే అవి ఇంకా లుక్ గా ఉంటాయి. ఇవి మగ్గాల మీద మడతలు. మీకు బయట అమ్మేవి ఆ మడతలు వేసి మడతలు వేసేస్తారు. ఇది డైరెక్ట్ మనకి మగ్గం మీద వచ్చినది.
ఇది నేను రీసెంట్ గా గ్రూప్ లో పెట్టాను కదా బ్లూ రెడ్, అది అయిపోయింది. యాక్చువల్లీ దానికి ఒకటి ఈ పోచంపల్లి పడకుండా వచ్చింది. చాలా మంది ఆర్డర్స్ కి పెట్టలేదులే మేమే ఫస్ట్, అలా ఆర్డర్స్ ఉన్నవన్నీ అయిపోయినాయి. ఒక ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తే వాటికి ఈ పోచంపల్లి ప్రింట్ అనేది పడలేదు. సో ఇప్పుడు మీకు ఆ వీడియోలో అది కూడా చూపిస్తాను, ఎవరికైనా కావాలి అంటే మీరు తీసుకోండి. హరీష్ ఒకసారి ఆ బ్లూ కలర్ the print పడలేదు అన్నాను చూడు, బ్లూ రెడ్ ఆ అదే ప్రింట్ అంటే పోచంపల్లి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు nineteen hundred rupees free shipping పడుతుంది. దీనికోసం నాకు చాలా మెసేజ్లు వచ్చినాయి, ఉన్న పీసులు అన్ని అయిపోయినాయి. ఇంకా కొత్తగా పీసులు అంటే ఇక్కడ మనకి ఇక్కత్ వచ్చింది కదా, అది మిస్ అయింది. అది నేసేటప్పుడే కొంచెం ఎక్కడ జరిగిందో ఏంటో ప్రీ అది పడలేదు, మెషిన్ పడలేదు. సో ఇదైతే నేను టూ హండ్రెడ్ తగ్గించిస్తాను, సేమ్ అదే కలరు. దీని ఆ దీని ఏమంటారు క్యాట్లాగ్, ఇలా పిక్ పిక్ కూడా ఎవరికైనా కావాలి అంటే శారీ కట్టుకుంటే ఎలా వస్తుందని నేను పెడతాను. సో ఇదైతే టూ హండ్రెడ్ తగ్గుతుంది, అంటే సెవెంటీన్ హండ్రెడ్. ఈ మిగతావన్నీ నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. గద్వాల్ కాటన్ శారీస్ అండి, గద్వాల్ కాటన్ శారీస్ చిన్న బార్డర్ లోనే ఇప్పుడు ఒక పది కలర్స్ వరకు అవైలబుల్ లో ఉంటే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే బుక్ చేసుకోండి. చిన్న బార్డర్ లో మగ్గాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ లేట్ గా వస్తాయి. సో ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ రాదు, గద్వాల్ కాటన్ అంటే బ్లౌజ్ ఉండదండి. ఇట్లా కలర్స్, ఈ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
ఆశ్రమంలో చేరలేమంటే
మరి మన వృత్తి అదైతే చేసుకోవద్దా ఇంటికి వచ్చినప్పుడు?
ఆశ్రమంలో చేరలేదు.
ఇంటికి వచ్చినప్పుడు చదవడం ఇంపాసిబుల్. ఫస్ట్ నుంచి హాస్టల్లో అలా అలవాటు అయిపోయి. వైట్ కి స్కై బ్లూ చాలా బాగుంది.
ఇంకో తీసుకున్నావా? రాలేదే.
చెప్పడానికి ఎక్కడ ఉంది?
సో కొంతమంది బ్లాక్, రెడ్ ఏవో అడిగారు. ఇంత ప్రీవియస్ వీడియో అవి అయిపోయినాయి అన్ని. సో ఇవి కొత్తగా అప్డేట్ చేస్తున్నాము. అంటే సమ్మర్ కదా అని చెప్పి నేను ప్రతి వీడియోలో ప్రతి ఆ, ఉన్న ఉన్న కలర్స్ అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను. వాటి కోసం నాకు బాగా మెసేజెస్ వస్తున్నాయి. కొత్త వాళ్ళకి కూడా రీచ్ అవుతుందని ఇంకొక రీజన్. అందుకే నేను ప్రతి వీడియోలో కాటన్ వే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది డ్రెస్ మెటీరియల్స్ కాటన్ లో లాంగ్ ఫ్రాక్స్ కి అదే తాన్లు ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ లో కాటన్ లో అడుగుతున్నారు. అవన్నీ లేవు కాబట్టి మన దగ్గర ఉన్నాయే మళ్ళీ డప్పు కొట్టుకోవడం, కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది కదా అందుకని. సో మీకు వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్, ఇది కూడా ఈ కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్. చాలా మంది అదే డార్క్ కలర్స్ రంగు పోతాయి అనుకుంటారు కదా, పోతాయి. సో ప- అలా అలా అనుకునే వాళ్ళు ఇలా లైట్ కలర్స్ తీసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి sixteen hundred rupees free shipping.